అంబేద్కర్ గారి గౌరవం రెస్బుక్ రాజ్యాంగం రెండు తెలియడం లేదు అంబేద్కర్ రాజ్యాంగం రెండు అవుతుందో తెలియదు అంబేద్కర్కి ఏమాత్రం గౌరవం కూడా లేదు కూర్టే ప్రభుత్వం పరిస్థితి నగరంలో కూటమి ప్రభుత్వం నిద్రపోతుంది అధికారులు నిద్రపోతున్నారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ మాత్రం అంబేద్కర్ గారి గౌరవబలం లేని పరిస్థితిలో ఏర్పడింది ఈ రోజు కూటమి ప్రభుత్వం భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము కుట్రపూరితమైన ఆలోచన విధానంతో పాలన కొనసాగిస్తుంది అది మరీ ముఖ్యంగా ఇవాళ భారత రాజ్యాంగం అమలు పరిచిన దినో దినము కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భారత రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి తీవ్రమైన అవమానం చేకూరన్నది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంబేద్కర్ గారికి ఇస్తున్న గౌరవము ఓర్వలేని తనంతో అదే మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి జనం అంటే జగన్మోహన్ రెడ్డి జగన్ అంటే జనము అటువంటిది చూసి ఓర్వలేని తనంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతోనే అధికారులను కూడా కూటమి ప్రభుత్వము విధుల నుంచి తొలగించి సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది ఈ ప్రభుత్వము నీచమైన ఆలోచన విధానము ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అధికారులు నిద్రపోతున్నారా అంబేద్కర్ గారి రాజ్యాంగంని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు పడుతున్నారు అర్థం కాని పరిస్థితి వల్ల ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో మన భారతదేశం అంతా పండగలా జరుపుకుంటా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఈ భారతదేశంలో ఒక సభలో ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తే ఈరోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మొత్తం కలిపి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఖచ్చితంగా అమలు అవుతుంది రాజ్యాంగ దినోత్సవం కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది ఈ రోజు ప్రభుత్వాన్ని అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఈ ఎస్సీ కార్పొరేషన్ అనంతపురం జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారికి ఆయనకి ఏ బాధ్యతలు అప్పచెప్పారో లేదో నాకు తెలియదు కానీ కుటుంబ ప్రభుత్వము ఈ రోజు అంబేద్కర్ విగ్రహానికి కనీసం నీళ్లు వేసి శుభ్రం చేసే పరిస్థితిలో కూడా ప్రభుత్వం లేదు ఈ ఈడీ గారు ఏం చేస్తున్నారు పిచ్చి మొక్కలు మలిసి మొత్తం విగ్రహానికి డీల్ లేవ దుమ్మంత పట్టిపోయింది కనీసం దాన్ని శుభ్రం కొరకు చేయలేదు పరిస్థితి ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ అందరికీ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి